TET practice bits previous year Telugu. మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో మహాప్రాణాక్షరాలు. ఈ క్రింది వానిలో మహాప్రాణాక్షరాలు. క, ఘ, చ, ఝ, ట ఇవి మహాప్రాణాక్షరాలు. తర్వాతి ప్రశ్న, నరుడు మెచ్చినేని నారాయణుడు మెచ్చు ఈ పద్యపాదం తర్వాత వచ్చే పద్యపాదాన్ని గుర్తించండి. దీనులందు దేవదేవుడుండు, ఇది తర్వాత వచ్చే పాదం. తర్వాతి ప్రశ్న, నిష్ప్రయోజనం అనే అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో. నిష్ప్రయోజనము అనే అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో. అడవి కాచిన వెన్నెల ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాతి ప్రశ్న, ప్రజ్ఞ చిరునవ్వు నవ్వి నేను నీకు మాటిస్తున్నాను, ప్లాస్టిక్ వినియోగం తగ్గించి మీ కాగితంతో తయారైన వస్తువులనే వినియోగిస్తాను. పై వాక్యం వలన మనకు కలిగే స్పృహ పర్యావరణ స్పృహ. ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించాలి, ఇది పర్యావరణకు సంబంధించిన స్పృహ. తర్వాత ప్రశ్న, మన జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి. మన జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి 3:2 రేషియో. తర్వాత ప్రశ్న, చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కో అన్నవారు క్రింది వానిలో. చిరిగిన చొక్కా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కో అన్నవారు క్రింది వానిలో. కందుకూరి వీరేశలింగం పంతులు గారు. తర్వాత ప్రశ్న, షోడశ మహాదానాలలో ఒకటి కానిది క్రింది వానిలో. షోడశ మహాదానాలలో ఒకటి కానిది శరీరదానం. ఇది షోడశ మహాదానాలలో ఒకటి కానిది. తర్వాత ప్రశ్న, వ్రయ్య అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? వ్రయ్య అంటే అర్థం చీలిక అని అర్థం, చీలిక. తర్వాత ప్రశ్న, లయకు ప్రాధాన్యం ఇస్తూ మాత్రా ఛందస్సులో సాగే సాహితీ ప్రక్రియను ఏమంటారు? గీతం అంటారు. తర్వాత ప్రశ్న, శక్తి అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? శక్తి అను పదానికి నానార్థాలు పార్వతీదేవి బలము.
తర్వాత ప్రశ్న, శత్రువు అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? శత్రువు అను పదానికి పర్యాయ పదాలు అరి, వైరి. శత్రువు అను పదానికి పర్యాయ పదాలు ఏంటంటే అరి, వైరి. తర్వాత ప్రశ్న, వనజాక్షుడు అను పదంలోని సంధి ఏమిటి క్రింది వానిలో? వనజాక్షుడు అను పదంలోని సంధి సవర్ణ దీర్ఘ సంధిది. తర్వాత ప్రశ్న, తెలుగు భాష అను సమాసానికి విగ్రహవాక్యం క్రింది వానిలో. తెలుగు భాష అను సమాసానికి విగ్రహవాక్యం తెలుగు అనే పేరు గల భాష. తెలుగు అనే పేరు గల భాష. తర్వాత ప్రశ్న, ప్రతిమలు అను పదానికి గురులఘువులు గుర్తించగా ఏర్పడే ఘనం ఏమిటి క్రింది వానిలో? నల. తర్వాత ప్రశ్న, తలుపు గొల్లెం హారతి పల్లెం గుర్రపు కళ్ళెం ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఇది అంచానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, ఉద్వేగాల ప్రకటన అభిలాషే భాషకు మూలమని సమర్థించే భాషోత్పత్తివాదం క్రింది వానిలో. ఉద్వేగాల ప్రకటనాభిలాషే భాషకు మూలమని సమర్థించే భాషోత్పత్తివాదం వివక్షా ప్రేరణవాదం. వివక్షా ప్రేరణవాదం. తర్వాత ప్రశ్న, అభ్యాసనం ఆకర్షణీయంగా మారడానికి, విషయం సులభగ్రాహ్యం కావడానికి, విద్యార్థికి నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించేవి బోధనోపకరణాలే. తర్వాత ప్రశ్న, వాగింద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనసులో చదువుకోవడం మౌన పఠనము అంటారు. మౌన పఠనం. తర్వాత ప్రశ్న, పని ద్వారా అభ్యాసనం కలిగించే పద్ధతి క్రింది వానిలో. పని ద్వారా అభ్యాసనం కలిగించే పద్ధతి కృత్యాధార పద్ధతి. పని ద్వారా అభ్యాసనం కలిగించే పద్ధతి ఏదంటే కృత్యాధార పద్ధతి. తర్వాత ప్రశ్న, విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను ఉద్దేశాలను నిర్దేశించేది క్రింది వానిలో విద్యా ప్రణాళిక. విద్యా ప్రణాళిక నిర్దేశిస్తుంది. తర్వాత ప్రశ్న, ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యాసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేది క్రింది వానిలో సాధన నికష. ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యాసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపకరించేది అంటే సాధన నికష.
తర్వాత ప్రశ్న పద్యం. రోషావేశము జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమవున్ రోషము విడిచిన ఎడ సం తోషింతురు బుధులు హితము దోపకుమార. జనులకు పాపాన్ని కలిగించేవి రోషావేశాలు. తర్వాత ప్రశ్న, పై పద్యపాదం అనుసరించి బుధులు సంతోషించినది రోషం విడిచిన వారిని చూసి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబును గుర్తించండి. తిమ్మనకు ఒక ప్రత్యేక శైలి ఉంది. లలిత లలితములైన పదముల కూర్పులో ఒక శ్రావ్యతను సాధించాడు. ఉపమా, ఉత్ప్రేక్ష అలంకారాలు రెండూ తిమ్మనకు ఇష్టం. స్వభావోక్తి తిమ్మన వాక్కులో మనోహర నృత్యం చేస్తుందంటే అతిశయోక్తి కాదు. ఛందస్సును గమనిస్తే వృత్తాలు, జాత్యుపజాతులు సర్వసాధారణమైనవే కదా గమనానికి వాడారు. అయితే పై గద్యాన్ని అనుసరించి తిమ్మనకు ఇష్టమైన అలంకారాలు, తిమ్మనకు ఇష్టమైన అలంకారాలు క్రింది వానిలో ఉపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారం. పై గద్యాన్ని అనుసరించి ఆన్సర్ ఇందులో ఉంది. ఉపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారాలు రెండూ కూడా తిమ్మనకి ఇష్టం. మీ previous year TET practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.